నెక్స్ట్ మనం స్టార్ట్ చేద్దాం. ప్రజెంట్ మంది అందరిది కూడా తెలుగు భాష. ఈ తెలుగు భాష అనేటువంటిది ప్రధానంగా చూస్తే 6వ శతాబ్దం నుంచి ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. కానీ అందరూ ఒకరు కాదు, 6వ శతాబ్దం నుండి ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. కానీ మనకు లిఖితపూర్వక సాహిత్యం 11వ శతాబ్దం నుంచి ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. బోర్డు చూడండి, 11వ శతాబ్దం నుండి ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయి. కానీ మీరు ఇక్కడ గమనిస్తే 11వ శతాబ్దం నుంచి మనకు లిఖితపూర్వక సాహిత్యం అనేటువంటిది వచ్చిందమ్మా. 6వ శతాబ్దం నుండి భాష ఉన్నట్లు మనకు ఆధారాలు ఉన్నాయి. భాషా చరిత్ర లేకపోతే అదంత పెద్ద టాపిక్ అవుతుంది. మనం ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే 11వ శతాబ్దం నుంచి ఈ 21వ శతాబ్దం వరకు తెలుగు భాష ఇప్పటికీ 4 రూపాలు పొందింది. ఎన్ని రూపాలు? 4 రూపాలు. ఆ 4 రూపాలు ఏమంటే, ఒకటి గ్రాంధిక భాష అనేటువంటిది. ఫస్ట్ ఏంటి? గ్రాంధిక భాష అంటున్నాం. ఇక రెండవది వ్యవహారిక భాష అంటున్నాం, వ్యవహారిక భాష. మూడవది మాండలిక భాష అంటున్నాం, మూడవది మాండలిక భాష. నాలుగవది ప్రామాణిక భాష అంటున్నాం, నాలుగవది ప్రామాణిక భాష. 4 రూపాలు: గ్రాంధికం ఒకటి, వ్యవహారికం ఒకటి, మాండలికం ఒకటి, ప్రామాణికం ఒకటి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా తెలుసుకుంటే కొన్ని బిట్లు పోకుండా మనం కాపాడుకోవచ్చు. ఎలాంటివి అంటే, మీరు గమనిస్తే అధికార భాష అని టాపిక్ వస్తుంది నెక్స్ట్ మనకి 4 అయిపోయిన తర్వాత. మాతృభాషగా తెలుగు, బోధనా మాధ్యమంగా తెలుగు, అధికార భాషగా తెలుగు, ద్వితీయ భాషగా తెలుగు అని 4 వస్తాయి అక్కడ కూడా. అక్కడ మీకు ఎలాంటి ప్రశ్న వస్తుంది అంటే, శ్రీకృష్ణదేవరాయల కాలము నాడు రాయబడిన శ్రీకృష్ణదేవరాయల యొక్క ఒకరోజు దినచర్య తెలపబడినటువంటి ఏమి ఆ యొక్క రాయవాచకం అనే పుస్తకం ఏ భాషలో రాయబడింది అని ప్రశ్న వస్తుంది. ఇక్కడ నేను ఒక విషయాన్ని చెబితే మీ ఆలోచన ఇంకోలా ఉంటుంది, ఒక విషయం చెప్పకపోతే మీ ఆలోచన ఇంకోలా ఉంటుంది. ఆ విషయం ఏంటి అంటే, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష అనేటువంటి రెండు ఏకకాలం నుంచి ఉన్నాయి.
ఇవి ఒకటి ముందు ఒకటి తరువాత వచ్చినటువంటివి కాదమ్మా, రెండూ సమాన కాలం నుంచి ఉన్నాయి. అయితే పండితుడు మాట్లాడింది గ్రాంధికం, పామరుడు మాట్లాడింది వ్యవహారికం. అంటే బాగా చదువుకున్నటువంటి వాళ్ళు, బ్రాహ్మణులు, అలాంటి వాళ్ళు మాట్లాడింది గ్రాంధికమైతే, శూద్రులు, పామరులు, నిరక్షరాస్యులు అలాంటి వాళ్ళు మాట్లాడింది వ్యవహారిక భాష. రెండు ఏకకాలంలో ఉన్నాయి. ఈ మాట చెప్పడం వల్ల ఏమవుతుందంటే అక్కడ నీకు ఆ ప్రశ్న వస్తే ఏమని, 16వ శతాబ్దంలో రాయబడిన శ్రీకృష్ణదేవరాయల కాలంలో రాయబడిన శ్రీకృష్ణదేవరాయల యొక్క ఒకరోజు దినచర్య తెలపబడిన రాయవాచకం ఏ భాషలో రాయబడింది అనే ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్న అడిగినప్పుడు మామూలుగా నువ్వేం ఆలోచిస్తావంటే, నేను ఈ మాట చెప్పకపోతే అమ్మో 16వ శతాబ్దం కదా, కాబట్టి 16వ శతాబ్దం అంటే ఖచ్చితంగా గ్రాంధికమై అయి ఉంటుంది అనుకుంటాం మనం. కానీ వాస్తవంగా అయితే అదేంటంటే శ్రీకృష్ణదేవరాయల యొక్క దినచర్య సామాన్య ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో వ్యవహారిక భాషలో రాశారు. అంటే నీకు ఈ మాట నేను చెప్పడం వల్ల ఈ రెండు కూడా ఏకకాలం నుంచి మొదలయ్యాయి, కానీ పండితుడు మాట్లాడింది ఇది, పామరుడు మాట్లాడింది ఇది అని తెలియడం వల్ల ఏమవుతుందంటే ఓహో గ్రాంధికం కూడా వ్యవహారికం రెండు ఒకే కాలంలో ఉన్నాయి కాబట్టి మరి వ్యవహారిక ఉండొచ్చు అనే ఆలోచనలు చేస్తాం. కాబట్టి అదైతే వ్యవహారిక భాషలో రాయబడిందమ్మా. కాబట్టి జాగ్రత్త, గ్రాంధికం ఒకటి, వ్యవహారికం ఒకటి, మాండలికం ఒకటి, ప్రామాణికం ఒకటి. మరి ముందుగా మనం ఏ భాషను చూడబోతున్నాము అంటే గ్రాంధిక భాషను చూడబోతున్నాం. చాలా జాగ్రత్త, ప్రశ్నలైతే మాత్రం ఈ భాషలకు లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలలో సరికానిది గుర్తించమని అడుగుతూ ఉంటాడు. అందుకే మనం జాగ్రత్తగా తెలుసుకోవాలి. కొన్ని విషయాలు మనకు బాగా ఉపయోగపడతాయి కూడా. ఇక్కడ ఎలాగో చూద్దాం. గ్రాంధిక భాషను ఇంకా ఏమంటారంటే కావ్య భాష అని కూడా అంటారు, సాహిత్య భాష అనే పేరుతో కూడా పిలుస్తారు, పండిత భాష అనే పేరుతో కూడా పిలుస్తారు. కావ్య భాష అంటారు, సాహిత్య భాష అంటారు, పండిత భాష అని కూడా పిలుస్తారు. దీనిని సాహిత్య ప్రామాణిక భాష అనే పేరుతో ఒక వ్యక్తి పిలిచాడు. గ్రాంధిక భాషను సాహిత్య ప్రామాణిక భాష అని బెంజమిన్ బ్లూంఫీల్డ్ అనేటువంటి వ్యక్తి చెప్పడం జరిగింది. మరి ఇంత గొప్ప పేరు ప్రఖ్యాతులు పొందినంటే సాహిత్యము రాయాలంటే ఆ రోజుల్లో తప్పనిసరిగా ఉపయోగించే భాష ఏదంటే గ్రాంధికం. అటువంటి ఈ భాష గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మరి ముఖ్యంగా గ్రాంధిక భాష అన్నప్పుడు గమనిస్తే గ్రంథి కలిగినదే గ్రంథం. గ్రంథి కలిగిన దాన్ని ఏమంటారు? గ్రంథం అంటారు. ఆ గ్రంథమునందు ఉపయోగించినటువంటి భాషే గ్రాంధిక భాష అంటారు. గ్రంథమునందు ఉపయోగించిన భాష. ఇక్కడ గ్రంథి అంటే మళ్ళా మీరు అవటు గ్రంథి, థైరాయిడ్ గ్రంథి, పార్శ్వ గ్రంథి వాటికి పోవద్దండి. ముఖ్యంగా గ్రంథి అంటే ముడి వేయడం, ముడి వేయడం. ఎందుకంటే ఆ రోజుల్లో నోటు పుస్తకాలు, బైండింగ్ పుస్తకాలు అట్లాంటివి ఏమీ లేవు కదా, తాళపత్ర గ్రంథాల్లో రాసేవాళ్ళు కదా. కాబట్టి ఆ తాళపత్ర గ్రంథాలు అన్నప్పుడు తాళపత్రం అంటే ఏంటి? ఆకులు, భూర్జపత్రాలు అంటారు వాటిని. ఈ తాటాకులు కాదంటమ్మా, అవి ఇంకో ఆకులు. ఆ ఆకులు ఏం చేస్తారంటే కొన్ని రసాయనిక ద్రావణాల్లో ముంచి వాటి మీద బాగా బరువు పెట్టి ఒకే లెవెల్లో కట్ చేసి వాటి మీద ఘంటముతో రాసేటువంటి వాళ్ళు. రాసిన తర్వాత ఆ ఆకులన్నీ విడివిడిగా ఉంటే వెళ్ళిపోతాయి కాబట్టి ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి పెట్టి ఆ తరువాత ఒక దారం తీసుకొని ఇలా చుట్టి ముడేసేవాళ్ళు. ఆ గ్రంథి అంటే ముడి. ఆ గ్రంథి కలిగిన దాన్ని ఏమన్నారంటే గ్రంథం అన్నారు. ఆ గ్రంథమునందు ఉపయోగించిన భాష ఏది అంటే గ్రాంధిక భాష అంటారు. ఇంకా దీని గురించి చెప్పాలంటే లిఖితమై గ్రంథస్థమై ఉన్నటువంటి భాష అంటారు. లిఖితమై గ్రంథస్థమై ఉన్న భాష గ్రాంధికం అంటున్నారు. ఇంకా చెప్పాలి అంటే బాగా గుర్తుపెట్టుకోండి, నన్నయ్య కాలం మొదలుకొని ఎవరి వరకు, చిన్నయ్య సూరి వరకు కూడా కవులు తమ రచనలలో ఉపయోగించిన భాష ఏదంటే గ్రాంధికము అంటాం. నన్నయ్య మొదలుకొని చిన్నయ్య సూరి వరకు కూడా కవులు తమ రచనలలో ఉపయోగించిన భాష ఏదంటే గ్రాంధికము అంటున్నారు. మరి నన్నయ్య గారి శతాబ్దం ఏది? 11వ శతాబ్దం. చిన్నయ్య సూరి గారి శతాబ్దం 19వ శతాబ్దం. ఈ 11వ శతాబ్దం 19వ శతాబ్దం ఆ వరకు కూడా, అంటే 11వ శతాబ్దం నుండి 19వ శతాబ్దం వరకు కూడా కవులు తమ రచనలలో ఉపయోగించిన భాషను ఏమంటారంటే గ్రాంధిక భాష అంటారు. 11వ శతాబ్దం నుండి 19వ శతాబ్దం వరకు కూడా కవులు తమ రచనలలో ఉపయోగించిన భాష ఏదంటే గ్రాంధిక భాష అంటున్నారు. మరి గ్రాంధిక భాష యొక్క లక్షణాలు చూద్దాం. గ్రాంధిక భాష యొక్క లక్షణాలు అవి ఎలా ఉంటాయి ఏంటి అనే విషయం. గ్రాంధిక భాష యొక్క లక్షణాలు అంటున్నాను. ఈ లక్షణాల మీద మీకు ప్రశ్న వచ్చే అవకాశం ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆలోచిస్తే ఆన్సర్ తెలిసిపోతుంది, మళ్ళీ దానికోసం మనం అంత కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. మరి లక్షణాలు అన్నప్పుడు ఫస్ట్ వన్ మీరు గమనిస్తే సంస్కృత పదాలు ఎక్కువగా ఉంటాయి అంటారు. సంస్కృత పదాలు ఎక్కువగా ఉంటాయి.
మీరు గమనిస్తే ఆ రోజుల్లో మన తెలుగు భాష మీద బాగా ప్రభావం చూపిన భాష ఏదంటే సంస్కృతం. ఈరోజు మన భాష పైన ప్రభావము చూపుతున్నటువంటిది ఇంగ్లీష్. ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోండి, మధ్య మండలం అంటాం మనం, కృష్ణ, ఉభయ గోదావరి జిల్లాలు, గుంటూరు. ఈ 4 జిల్లాల మీద అత్యధిక ప్రభావం చూపిన భాష ఏదంటే సంస్కృతం. అందుకే మీరు గమనించండి, ఈ మధ్య అంటే మనకు పాఠ్యపుస్తకాలు రాసేటువంటి వాళ్ళు అన్ని ప్రాంతాల వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి ప్రాంతీయాభిమానంతో అన్ని ప్రాంతాల కవులు పరిచయం చేస్తున్నారు. కానీ వన్స్ అపాన్ ఏ టైం మనం టెక్స్ట్ బుక్ ఓపెన్ చేస్తే కృష్ణా జిల్లాకు చెందినవాడు, తూర్పుగోదావరి జిల్లాకు చెందినవాడు, పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అప్పుడప్పుడు మధ్యలో గుంటూరు జిల్లా, ఆ గుర్రం జాషువా అనగానే గుంటూరు జిల్లా వినుకొండ అనేటువంటి వచ్చేది. కాబట్టి అందుకే సంస్కృత ప్రభావం ఎక్కువ అక్కడ ఉండడం వల్ల కవులు కూడా చాలా ఎక్కువ మంది అక్కడ వచ్చారు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి సంస్కృత పదాలు ఎక్కువగా ఉంటాయి గ్రాంధిక భాషలో. 2, దీర్ఘభూయిష్టమైన సమాస పదాలు ఎక్కువగా ఉంటాయి అంటారు. దీర్ఘభూయిష్టమైన సమాస పదాలు ఎక్కువగా ఉంటాయి అంటారు. సమాస పదాలు, సమాసం అంటే ఏంటి? రెండు అర్థవంతమైన పదాల కలయికే సమాసం. సాధారణమైన మాటల్లో చెప్పాలంటే. లేదు చిన్నయ్య సూరి ప్రకారమైతే సమర్థంబులకు పదంబు లేక పదంబగుట సమాసము అంటాం, అంతే కదా. మళ్ళీ ఆడ సామర్థ్యానికి కూడా ఇంకో మాట చెప్తాడు, పృథగ్భూతంబులకు అర్థంబుల ఏకార్థి భావంబు సామర్థ్యం అని కూడా అంటాడు. కాబట్టి ఇక్కడ దీర్ఘభూయిష్టమైన సమాస పదాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ సింపుల్గా శ్రీకాళహస్తీశ్వర అంటాం మనం. అందులో చూడండి, శ్రీ ఒకటి, కాల ఒకటి, హస్తి ఒకటి, ఈశ్వర ఒకటి. ఒకప్పుడు అటజని కాంచె పద్యం చాలా ఫేమస్, ఇప్పుడు కూడా మన టెక్స్ట్ బుక్లో ఉందా లేదా ఒక చోట గొప్ప పద్యాల్లో, పాఠాంత పద్యాల్లో ఉంది కదా. అక్కడ మీరు గమనిస్తే అటజని కాంచె భూమి సురుడంబర చుంబి శిరస్సరజ్జరీ పటల అంటాడు. అక్కడ శిర ఒకటి, సరత్ మరొకటి, జరి ఒకటి, పటల ఒకటి, 4 పదాలు కలిసి ఒక పదంగా మారాయి. ఇలాంటి దీర్ఘభూయిష్టమైన సమాస పదాలు ఎక్కువగా ఉంటాయి. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. మూడో అంశం ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మనం గమనిస్తే కాన మనకు అరసున్న రూపాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. అరసున్న రూపాలు ఇప్పుడు మీరు గమనిస్తే అరసున్న రూపాలు కేవలం గ్రాంధిక భాషకే పరిమితం కదా. ఆధునిక భాషలో అరసున్న మనం ఉపయోగిస్తామా చెప్పండి? ఉండదు కదా. కాబట్టి అందుకే అరసున్న రూపాలు ఎక్కువగా ఉంటాయి. అరసున్న రూపాలు అంటే దాని అర్థం ఏంటంటే సరళాదేశ సంధి రూపాలు.
సరళాదేశ సంధి రూపాలు. దీంతో పాటు త్రిక సంధి రూపాలు కూడా ఎక్కువగా ఉంటాయమ్మా. త్రిక సంధి రూపాలు అంటాం. ఇప్పుడు చూడండి, అచ్చోట, ఇమ్మహాత్ముడు, అక్కన్య, ఏమి ఎచ్చోట, ఇలాంటి పదాలు ఇప్పుడు భాషలో మనం వాడతామా చెప్పండి? అక్కడ అంటామే కానీ అది కూడా త్రిక సంధే. కానీ అచ్చోట అనే పదం వాడతామా చెప్పండి? ఇంకా ఎవరైనా మరీ ప్రామాణికం మాట్లాడితే అచట అంటామే కానీ అచ్చోట అనే పదం వాడం కదా. కాబట్టి అందుకే త్రికసంధి రూపాలు కూడా ఎక్కువగా ఉంటాయి. 5, ముకారాంత పదాలు ఎక్కువగా ఉంటాయమ్మ. ముకారాంత పదాలు మీరు ఇది కూడా ఒక మంచి విషయం ఇది. ఎందుకంటే మీరు గమనిస్తే గుర్తుపెట్టుకోండి, మనకు ఎప్పుడైనా కూడా ఒక్కొక్కసారి మనం ఊహించుండం. ఏం చేస్తాడంటే మనకు మామూలుగా వచ్చేసి గ్రాంధిక భాషలో ఉన్న వాక్యం ఇచ్చి దాన్ని ఆధునిక భాషలోకి మార్చమని అడుగుతాడు. మరి అలాంటి ప్రశ్న వచ్చినప్పుడు మనకి ఇక్కడ రెండు విషయాలు తెలిస్తే చాలా ఈజీ అయిపోతుందమ్మా. ఇప్పుడు ముకారాంత పదాలు అంటే ఇప్పుడు పుస్తకము అంటాం, ఆ చివర మూ ఉందంటే అది గ్రాంధిక భాష. ప్రదేశము అంటాం, మూ ఉందంటే గ్రాంధిక భాష. ప్రాంతము అంటాం, మూ ఉందంటే గ్రాంధిక భాష. వజ్రములు అంటాం, ఆ మూ ఉంటే గ్రాంధిక భాష. కానీ వాటిని ఆధునిక భాషలోకి మార్చినప్పుడు వజ్రాలు, ప్రాంతాలు లేదా ప్రాంతం, సున్నా పెట్టాలి, సున్నా, ప్రాంతం, ప్రదేశం, ఏమి దేశం, రాష్ట్రం, అలా సున్నాలు పెడితే అది ఆధునిక భాష. మూ ఉంటే మాత్రం గ్రాంధిక భాష. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. కాబట్టి అటువంటి ముకారాంత పదాలు ఉంటాయి. ఇంకా కూడా మీరు గమనిస్తే ఇప్పుడు మనకు ప్రాంతమునకు అన్నామనుకోండి, ఏమంటున్నాం? ప్రాంతమునకు అని, అది గ్రాంధిక భాష. అదే ప్రాంతానికి అన్నామనుకోండి, ఆధునిక భాష. ఇప్పుడు చూడండి, ఆ ప్రదేశమునకు వెళ్ళాడు అన్నామనుకోండి, ఆ ప్రదేశమునకు వెళ్ళాను, ఇది గ్రాంధికం. ఆ ప్రదేశానికి వెళ్ళాడు, ఇది ఆధునికం. కాబట్టి అందుకే ముకారాంత పదాలు ఎక్కువగా ఉంటాయి. 6, బిందుపూర్వక బకారం ఉంటుంది. బిందుపూర్వక బకారం ఉంటుంది. బిందుపూర్వక బకారం అంటే ఏదో అనుకోవద్దండి. ఒకప్పుడు మనకు 9th క్లాస్లో పొంగా ఎండ్రి అనే పాఠ్యాంశం ఉండేది. ఆ పాఠ్యాంశంలో సెంటెన్సెస్ ఎలా ఉండేటివి అంటే, బదరికా వనం బందు కాసారంబు ఏమి సారోదంబను కాసారంబు గలదు, ఆ వనంబునందు ఒక ముసలి కొక్కెర నయనంబులు నిమీలించి ఒంటికాలిపై నిలువంబడి తపంబు చేయుదాని వలయుండే అంట. ఎన్ని బూలు వచ్చాయి చూడండి ఆడ. అందుకే మీరు గమనించుకోండి, ఇప్పుడు మనం తపంబు అన్నాం, ఇలా సున్నా ఉండి భూ ఉంటే అది గ్రాంధిక భాష అంటాం.
కానీ అప్పుడు ఈ భూ తీసేస్తే అది మళ్ళా ఆధునిక భాష అయిపోతుంది. తపం అనేటువంటిది సారోదంబను అంటాం, సారోదమనే అంటాం. కాబట్టి ఆ విధంగా బదరికా వనం బంధు, బదరికా వనంలో ఏమి ఇలా వస్తుందని ఏమంటే ఆధునిక భాష అంటాం. కాబట్టి బిందుపూర్వక బకారం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. 7, కొన్ని నిర్దిష్ట నియమాలకు కట్టుబడి మార్పులు చేర్పులకు వీలు లేకుండా ఉంటుందమ్మా. కొన్ని నిర్దిష్టక నియమాలకు కట్టుబడి ఉంటుంది, మార్పులు చేర్పులకు వీలు కాదు. మీరు గమనిస్తే గ్రాంధిక భాష అనేటువంటిది మనం ఆల్రెడీ బాల వ్యాకరణం చూస్తున్నాం. బాల వ్యాకరణంలో ప్రతి పదము కూడా ఎలా వచ్చిందనే విషయం చెబుతామా చెప్పమా? ఇప్పుడు చూడండి, రాముడు అనే పదం అనుకుంటున్నాం చాలా సింపుల్గా, కానీ అక్కడ ఏం చేస్తాం? రామ అనేది ప్రాతిపదిక, నామం బుద్ధి అత్వంబునకు ఉత్వం బగు అన్నప్పుడు రాము వస్తుంది. తర్వాత చూస్తే మనకు పేర్ల చివర డున్ అనే పుంలింగ బోధక ప్రత్యయం చేరుతుంది. తర్వాత మళ్ళీ వెంటనే ఇంకో సూత్రం ప్రకారం ఆ డున్ అనే దాంట్లో నకారం వెళ్ళిపోయి తర్వాత మనకు రాముడు అనే అరసున్న రూపం వస్తుంది. కాబట్టి అందుకే కొన్ని నిర్దిష్ట నియమాల కట్టుబడి ఉంటుంది, మార్పులు చేర్పులు చేయడానికైతే మాత్రం వీలు కాదు. 8. ఎనిమిదవ అంశం ఏంటంటే సమగ్రమైనటువంటి వ్యాకరణం సాహిత్యం కూడా ఉంటాయి అంటాడు. సమగ్రమైనటువంటి వ్యాకరణం ఉంటుంది, సాహిత్యం కూడా ఉంటుంది. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మనం ఇప్పుడు 4 భాషలు తెలుసుకోబోతున్నాం. గ్రాంధికం ఒకటి, వ్యవహారికం ఒకటి, మాండలికం ఒకటి, ప్రామాణికం ఒకటి. ఇందులో 3 భాషలకి వ్యాకరణం ఉంటుంది, ఒక భాషకు వ్యాకరణం ఉండదు, అదే మాండలికం. కాబట్టి గ్రాంధికానికి ఉంటుంది, వ్యవహారికానికి ఉంటుంది, ప్రామాణికానికి కూడా ఉంటుంది. కాబట్టి అందువల్ల దీనికి కూడా సమగ్రమైనటువంటి వ్యాకరణం ఉంటుంది, సాహిత్యం కూడా ఉంటుంది. 9, కవులు పండితుల యొక్క ఆదరణ ఎక్కువగా ఉంటుంది అంటాడు. కవులు పండితుల యొక్క ఆదరణ ఎక్కువ. మరి కవులు పండితుల యొక్క ఆదరణ ఎందుకు ఎక్కువగా ఉంటుంది అంటే ఆ రోజుల్లో ప్రాచీన కావ్య భాషా సంప్రదాయము అని పిలిచారమ్మ గ్రాంధిక భాషను. ప్రాచీన కావ్య భాషా సంప్రదాయము అని పిలిచారు. దాని అర్థం ఏంటంటే ఆ రోజు ఏ కవైనా సరే ఒక రచన చెయ్యాలనుకుంటే, ఒక కావ్యం రచించాలనుకుంటే ఖచ్చితంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ కింద, ఫస్ట్ కాదు 99% ఏ భాషను ఎంచుకునేవారు అంటే గ్రాంధికాన్ని ఎంచుకునేవారు. అందుకే కవులు పండితుల యొక్క ఆదరణ ఎక్కువగా ఉంటుంది అంటాం. సో 9 లక్షణాలు వచ్చాయి ఇక్కడ మీకు.
ఒకటి, సంస్కృత పదాలు ఎక్కువగా ఉంటాయి, దీర్ఘభూయిష్టమైన సమాస పదాలు ఎక్కువగా ఉంటాయి, అరసున్న రూపాలు ఉంటాయి, సరళాదేశ సంధి త్రిక సంధి రూపాలు ఉంటాయి, ముకారాంత పదాలు ఎక్కువగా ఉంటాయి, బిందుపూర్వక బకారం ఉంటుంది, నిర్దిష్టమైన నియమాలకు కట్టుబడి మార్చడానికి వీలు లేకుండా ఉంటుంది, సమగ్రమైన వ్యాకరణం ఉంటుంది, సాహిత్యం కూడా ఉంటుంది, కవులు పండితుల యొక్క ఆదరణ ఎక్కువగా ఉంటుంది అంటాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్రధానంగా మనకి ఎలాంటి ప్రశ్న ఇక్కడ రావచ్చు అంటే సింపుల్గా చూడండి, ముకారాంత పదాలు ఎక్కువగా కలిగిన భాషను క్రింది వాటిలో గుర్తించండి, లేదా బిందుపూర్వక బకారము కలిగిన భాషను క్రింది వాటిలో గుర్తించండి, అరసున్న రూపాలు ఎక్కువగా కలిగిన భాషను క్రింది వాటిలో గుర్తించండి. ఇలా సింగిల్ లైన్ ప్రశ్నలతో పాటు ఏమి గ్రాంధిక భాష యొక్క లక్షణాల్లో సరికానిది గుర్తించండి. సరికానిది అంటే ఏంటి? ఇవన్నీ 9 ఉన్నాయి, వీటిల్లో ఒకటి ఏదైనా కొంచెం మార్పులు చేర్పులతో ఇంకోటి పెడతాడు, ఖచ్చితంగా మనం అది గుర్తించాలి. లేదా గ్రాంధిక భాషా లక్షణాల్లో క్రింది వాటిలో ఒకదాన్ని గుర్తించండి, ఒకటి కరెక్ట్ ఉంటుంది, 3 మాత్రం తప్పు ఉంటాయి. అందుకే మనకు మొత్తం 9 కూడా నోటెడ్గా ఉండాలి. సంస్కృత పదాలు ఎక్కువగా ఉంటాయి, దీర్ఘభూయిష్టమైన సమాస పదాలు ఉంటాయి, అరసున్న రూపాలు ఉంటాయి, సరళాదేశ సంధి త్రిక సంధి రూపాలు ఉంటాయి, ముకారాంత పదాలు ఉంటాయి, బిందుపూర్వక బకారం ఉంటుంది, నిర్దిష్ట నియమాల కట్టుబడి మార్చడానికి వీలు లేకుండా ఉంటుంది, సమగ్రమైన వ్యాకరణం సాహిత్యం ఉంటాయి, కవులు పండితుల యొక్క ఆదరణ ఎక్కువగా ఉంటుంది. అయితే 11వ శతాబ్దం నుంచి ఉన్నటువంటి ఈ యొక్క గ్రాంధిక భాష దాదాపు ఒక 9 శతాబ్దాలు అంటే 900 సంవత్సరాల పాటు ఏకఛత్రాధిపత్యంగా రాజ్యమేలింది. ఎవరే కానీ దీని గురించి కామెంట్ చేసే స్థాయిలో కూడా లేకుండా పోయింది. కానీ చివరికి ఏమైంది అంటే, ఈ గ్రాంధికం అనేటువంటిది పుస్తకాల్లో ఎక్కడా లేదు, కానీ నేను ఊహించుకొని కొన్ని విషయాలు చెబుతున్నా. చాలా కాఠిన్యత అనేటువంటిది పెరిగిపోయింది.